హాయ్ అండి, hello, welcome to Aruna channel అండి. ఈరోజు నేను కార్న్ఫ్లోరు ఇంత అవసరం లేదు, ఇందులో సగం అయితే సరిపోతుంది. సగాన్ని తీసిన కార్న్ఫ్లోరు అదేనండి మొక్కజొన్న గింజలతోటి, మొక్కజొన్న గింజలు ప్లస్ బొంగులు. మొక్కజొన్న గింజలు ఒలుసుకుందాం ముందు, బొంగులు ఇంకా ఏమేమి యాడ్ చేస్తాను అనేది మీరు చేసేటప్పుడు చూడండి. ఫస్ట్ ఇవి ఒలుచుకుందాం, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే ఇవి అస్సలు ఒలవరాదండి. ఇవి మొక్కజొన్న గింజలు ఒలిచేసుకున్నాం కదా, తర్వాత మనం బొంగులలో కొంచెం లైట్గా వాటర్ పోసి పెట్టుకుంటే కొంచెం తేమ తడి అయితే మెత్తబడతాయి. తర్వాత రైస్ అండి. రైస్ని మాత్రం ఇట్లా మీరు పోసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇట్లా మంచిగా ఇట్లా పొడి పొడిగా ఉండాలి రైస్. కొద్దిగా వండి చల్లారబెట్టుకుంటే అట్లా పొడి పొడి అవుతుంది. కొంచెం పలుకు మీద దించుకుంటే సరిపోతుంది. దీంట్లోకి నేను ఒక్క నిమ్మకాయ పిండుకుంటున్నా. నిమ్మకాయ అనేది మీ ఆప్షన్, ఇష్టం ఉంటే పిండుకోండి, లేకపోతే వదిలేయండి. కాకపోతే నిమ్మకాయ హెల్త్కి చాలా మంచిది కదా. హాఫే పిండుకున్నా, ఇంకా హాఫ్ తీసేసుకున్న అవసరం లేదు. దీంట్లోకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుందాం. ఉప్పు కలుపుకున్నాం కదా, దీనికోసేపు పక్కకు పెట్టేసుకుందాం. ఇక తాలింపులోకి పచ్చిమిర్చి కోసేసుకుంటున్నాం. తరువాత టమాటా తొక్కలు మాత్రమే, రసం కాకుండా కొంచెం కచ్చా టమాటాలు లెక్క తీసుకొని సీడ్స్ లేకుండా కొంచెం అంతా పుదీనా. ఇవన్నీ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మెయిన్ అయితే బొంగులు, మొక్కజొన్న గింజలు ప్రధానమైనవి. కొంచెం అంతా క్యాబేజీ, మొక్కజొన్న కిచిడి అన్నట్టు ఇది. క్యాబేజీ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, అంతే అండి. ఓకే, చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఒక ఉల్లిగడ్డ, చిన్న సైజు ఉల్లిగడ్డ కొంచెం చిన్న చిన్న కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు ఒక్కొక్క బుక్కకు ఒక్కొక్కటి తగులుతుంటే మనకు టేస్ట్ బాగా అనిపిస్తుంది అన్నమాట. ఇట్లా అనుకుంటే చిన్న చిన్నగా విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దీనికి సరిపడా ఆయిల్ వేసుకుందాం. కొంచెం అంతా జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పుట్నాలు, శనగపప్పు, ఒట్టి మిరపకాయలు, ఇంగువ, బఠానీ గింజ, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నా కదా, ఒక లవంగా, ఒక ఇలాచి, తర్వాతకి ఉల్లిగడ్డలు, క్యాబేజీ, పచ్చిమిర్చి, పుదీనా, టమాటా ముక్కలు ఇవన్నీ వేసుకొని మంట తక్కువ పెట్టుకొని మనం వేపుకుందాం. కొద్దిగంత ఉప్పు దీనికి సరిపడా, ఎక్కువ వద్దు, కొంచెమే. లైట్గా పసుపు వేసుకోవాలండి, కొంచెమే. ఇది కొంచెం వేగిన తర్వాత మనం కార్న్ఫ్లోర్ సీడ్స్ ఉన్నాయి కదా, మొక్కజొన్న గింజలు, ఇవి వేసుకుందాం. ఇవి కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు మన బొంగులని వేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం పిండేసి మన బొంగులే ఇట్లా నూనెలు వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. వాటర్లో నానేస్తే కొంచెం మెత్తగా అవుతాయి కదా.